కొరకు Book of Job chapter five verse eleven, యోబు గ్రంథం ఐదవ అధ్యాయము పదకొండవ వచనం. ఆయన దీనులను ఉన్నత స్థలములలో ఉంచును, దుఃఖపడు వారిని క్షేమమునకు లేవనెత్తును. చదవబడిన ఈ వాక్య భాగంలోని దీవెన నా ప్రియులకు మీరందరూ పొందుదురుగాక. వాక్య ధ్యానం కొరకై ప్రార్థన. కృపగలిగిన మా తండ్రి, అనుదినము మాతో మాట్లాడి మమ్మలను బలపరుచుచున్న పరిశుద్ధాత్మ దేవ, మీకు వందనాలు. నేడు చదవబడిన ఈ వాక్య భాగం ద్వారా నాతో విను మా ప్రియులతో మాట్లాడి మమ్మలను బలపరచుమని యేసు క్రీస్తు నామమున బ్రతిమాలి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. చదవబడిన ఈ వాక్య భాగంలో మానవుల సృష్టికర్త అయిన దేవుడు, సమస్త సృష్టికి కారణభూతుడగు దేవుడు, ఆయన ఉన్నతుడైన దేవుడు. తాను ఉన్నతుడై ఉన్నట్లుగా ఈ భూమి మీద తన ప్రజలైనటువంటి వారు కూడా ఉన్నత స్థలములలో ఉండాలి అనేది ఆయన సంకల్పం. అయితే అట్టి దీవెనకు ఎవరు పాత్రులు కాగలరు అనంటే దీనులు అట్టి దీవెనకు యోగ్యులుగా ఉండగలరు. మానవ జీవితంలో పలు పరిస్థితులు మనము అతిశయించి గర్వపడటానికి కారణంగా ఉంటాయి. అది ధనమే కావచ్చు, బలమే కావచ్చు, ఉద్యోగంలో ఉన్నటువంటి ఉన్నత స్థితిగతులే కావచ్చు. ఏమాత్రం దేవుని ఎదుట దీనులుగా ఉండుటకు బదులు దేవుడే అక్కర్లేదు అనేటటువంటి వ్యక్తులుగా ఉండటం సమాజంలో ఎందరినో మనం చూస్తూ ఉన్నాం. ప్రస్తుతం వారు తమ స్థితిగతులలో ఉన్నతమైన పరిస్థితుల్లో ఉన్నామని అతిశయించవచ్చు, కానీ ఒక దినాన తామున్నటువంటి స్థితికి వ్యతిరేకమైనటువంటి పరిస్థితుల్లో హీనులుగా వారు మార్చబడగలిగేటటువంటి పరిస్థితులను కూడా ఎదుర్కోగలరు అనేటటువంటి విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా గుర్తించాలి అనేటటువంటి సంగతిని దేవుని యొక్క వాక్యం ఈ దినం మనకు తెలియపరుచుచున్నది. పరిశుద్ధ గ్రంథములో రాయబడినటువంటి అనేక సంఘటనలలో నేడు ఒక విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకునేటటువంటి ప్రయత్నం చేస్తే, Gospel of Luke chapter sixteen verse nineteen, లూకా సువార్త పదహారవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం. ధనవంతుడు ఒకడు ఉండెను, అతడు ఉదారంగు బట్టలను సన్నపు నార వస్త్రములను ధరించుకుని ప్రతిదినం బహుగా సుఖపడుచుండువాడు అనేటటువంటి విషయాన్ని ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం.
మరొక వ్యక్తి ఉన్నాడు, ఆయన లాజరు. అతడు ఒక దరిద్రుడిగాను కురుపులతో నిండిన వానిగాను ధనవంతుని ఇంటి వాకిట పడి ఉండి అతని బల్ల మీద నుండి పడు రొట్టె ముక్కలతో ఆకలి తీర్చుకుంటూ తన జీవితాన్ని వెళ్ళబుచ్చుతూ ఉన్నాడు. అయితే ఒక రోజున దరిద్రుడు చనిపోయాడు, ధనవంతుడు చనిపోయాడు. దరిద్రుడు చనిపోయినప్పుడు దేవదూతల చేత అబ్రహాము రొమ్మున ఆనుకున్నట్టుకు అతడు కొనుపోబడ్డాడు. అయితే ధనవంతుడు చనిపోయిన తర్వాత అతడు పాతాళములో బాధపడుతున్నాడు. నిజమే, భూమి మీద ఉన్న కాలములో సుఖముగా ఉన్నాడు, కానీ ఇప్పుడు పాతాళములో బాధపడుతూ ఉన్నాడు. కారణం ఏంటంటే తానున్నటువంటి ధనిక స్థితిగతులలో ఎంతో అతిశయపడుతూ ఉండేవాడు. దేవుడు తనకు ఏమాత్రం కూడా అవసరం లేదన్నట్లుగా అతడు జీవిస్తూ తానున్నది లోకంలో ఉన్నతమైన స్థితే కానీ యుగయుగాలు ఉండే తన జీవితము అది ఎంతో హీనమైనటువంటి స్థితికి వెళ్ళిన విషయాన్ని ఇక్కడ మనం చూస్తున్నాం. కానీ భూమి మీద బాధను కష్టమును అనుభవించవచ్చు, ప్రభు ఎదుట దీనునిగా జీవించుటను అలవాటు చేసుకున్న లాజరు అతడు అబ్రహాము రొమ్మును ఆనుకునుటకు వెళ్ళినటువంటి ఉన్నత స్థితిని ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. కనుకనే దేవుని వాక్యం ఈ విధంగా సెలవిస్తూ ఉంది. First Epistle of Peter chapter five verse five. పేతురు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయము ఐదవ వచనం. చిన్నలారా, మీరు పెద్దలకు లోబడి ఉండుడి, మీరందరి ఎదుటివాని ఎడల దీన మనసు అను వస్త్రము ధరించుకొని మిమ్మల్ని అలంకరించుకొనుడి. దేవుడు అహంకారులను ఎదిరించి దీనులకు కృప అనుగ్రహించును. ఈ మాటలు వింటున్న నా ప్రియ సహోదరి సహోదరులు, ఎవరైతే అహంకారులుగా ఉంటారో అట్టి వారు దేవుని చేతనే ఎదిరింపబడేటటువంటి వ్యక్తులు అవుతారు. అయితే దీనులుగా ఉండేటటువంటి వారికి దేవుడు తన కృపను ఆయన అనుగ్రహిస్తారు. ఈ మాటలు వింటున్న నా ప్రియ సహోదరి సహోదరులు, ప్రభువు దృష్టిలో మనల్ని మనం తగ్గించుకుని సమాజంలో ప్రభువును బట్టి దీనులంగా మనం ఉండటం అది లోకానికి వెరితనం కావచ్చు, కానీ ప్రభు అనుగ్రహించే ఆశీర్వాదానికి అది కారణంగా ఉంటుంది. నాడు భక్తులు ఇట్టి లక్షణాన్ని కనుపరిచిన కారణమే నాడు యోసేపును దేవుడు ఉన్నత స్థలములో ఉంచాడు. తనకు బాధ కలిగించిన పరిస్థితులు ఎన్నో ఉన్నప్పటికీ ఒక దినాన దేవుడు అతనిని క్షేమమునకు లేవనెత్తారు. ఇలా ఎందరో భక్తులు కష్టము బాధను అనుభవించి దీనులుగా ఉండుటను అలవర్చుకున్నారు. దేవుడు వారిని ఉన్నత స్థలములో నిలబెట్టాడు. అంతేకాక దుఃఖపడిన వారి జీవితాలకు దేవుడు క్షేమాన్ని ఇచ్చాడు. ఇటు దీవెనలకు ఈ మాటలు వింటున్న నా ప్రియులకు మీరందరూ పాత్రులు కావాలని మీ కొరకు ప్రార్థిస్తూ కోరుతూ ఈ మాటలు ముగిస్తున్నాను. ప్రార్థన.
ప్రేమ కలిగిన మా తండ్రి, మాతో ఇప్పటి వరకు మాట్లాడిన గొప్ప దేవ, విన్న మాటలు అనుసరించి మాలో అహంకారం తొలగించి దీనులుగా మేము ఉండునట్లుగా విన్న వాక్యం ద్వారా మాలో పరివర్తన కలుగునుగాక. దైవజనులను, వారి కుటుంబాన్ని, సేవా పరిచర్యను దీవించండి. కృంగిన వారిని, దుఃఖితులను, వేదనలో కష్టంలో ఉన్నటువంటి వారిని దర్శించి వారిని ఆదరించమని మీ సేవకునిగా బ్రతిమాలి ప్రార్థిస్తున్నాను. ఈరోజు పెళ్లి రోజు మరి పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రియులను దీవించి ముందున్న కాలంలో నీ వాక్యం సెలవిచ్చిన రీతిగా ప్రవర్తించి మీరు అనుగ్రహించే స్థితిగతుల్లో పొందుటకు సహాయం చేయమని యేసు క్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.